తాడిపత్రిలో మీరు ఉండేది.
అవును సార్.
ఇక్కడి నుంచి ఎంత దూరం వస్తుందండి?
సుమారు 75 కిలోమీటర్లు సార్.
75. మీరు లేచి కూర్చుంటారా?
కూర్చున్నాను సార్.
కూర్చుంటే మీకు ఆయిల్ పూసే విధానం చెప్తాను, మీరు అట్లా ఇంటికాడ పూసుకున్నారు.
హ్మ్.
దీని మీద ఇట్లా మర్దన చేస్తున్నారు రెండు కాళ్ళకు.
ఓకే. ఓకే.
అయిపోయిన తర్వాత ఊరికే ఇట్లా ఇట్లా ఆయిల్ పూసేసి డోరు
హ్మ్.
ఇట్లా పైకి అనాలి,
ఆ!
ఇట్లా కిందికి లాగాలి.
ఆహా!
ఇట్లా
హ్మ్.
ఏమైంది?
చిన్నోళ్ళకి ఆయిల్ పోతుంది సార్.
ఇది ఆయిల్ పూసిన తర్వాత ఇట్లా పైకి పోయి ఇట్లా కిందికి వచ్చిన తర్వాత కొంచెం పైకి అనండి.
ఆ! ఆ!
5 మినిట్స్. దీనికి అంతే.
హ్మ్.
ఇది second step. First step oil వేయాలి, సెకండ్ స్టెప్ ఇట్లా వేయాలి.
హ్మ్. అయిపోయింది. ఫస్ట్
ఇట్లా పైనుంచి కిందికి పోయి కింది నుంచి ఇట్లా రావాలి. మూడోది ఇట్లాంటి మెత్తటి బనీన్ క్లాత్ తీసుకోండి,
హ్మ్. హ్మ్.
ఇట్లా కిందికి పైకి అంటూ ఉండండి ఒక 5 నిమిషాలు. 5 నిమిషాలు ఆయిల్ వేయాలి, 5 నిమిషాలు మసాజ్ చేయాలి, 5 నిమిషాలు ఇలా. టోటల్గా 15 మినిట్స్ ఉదయము సాయంత్రము రెండు పూట్ల చేయాలి.
ఆహా! ఆ!
పట్టి తీసినంత కాలం చేయాలి. కొంతమందికి ఈ రోజే ఊడుతుంది, కొంతమందికి రేపు ఊడుతుంది, కొంతమందికి 15 రోజులు ఉంటుంది పట్టి. పట్టీలో మందు ఉన్నంతసేపు ఉంటుంది, అది ఊడిపోతుంది. నీ క్యాప్ అలవాటు ఉందా? ఎప్పుడన్నా నీ క్యాప్ వేసిండ్రా? వేస్తారు కదా. నీ క్యాప్ అలవాటు ఉంటే ఏం కాదు. నీ క్యాప్ అలవాటు లేకుంటే పట్టి వేస్తే జిల వస్తుంది. ఇప్పుడు మీకు అలవాటు ఉంది కాబట్టి జిల రాదు. ప్యాంట్ టైట్ ఉంది, పట్టి వేసి ఊడిపోతుంది. మీరు ఇంటికి పోయిన తర్వాత మందు ఉంది, ఈ రెండు ఇట్లా లాగి దీని మీద కొంచెం ఇట్లా లాగి, ఇది బాగా బిర్రుగా ఇట్లా రెండు చేతులతో ఇట్లా లాగాలి. లాగి ఇట్లా వేసి.